సినిమా అంటూ మంచి మంచి చిత్రాన్ని మనందరికి అందిస్తున్నారు చూడండి నాని గారిని ఫోన్ లో వచ్చి మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాం నేను ఎక్కువ టైం తీసుకోను ఇంకా నేను తప్పొప్పుకుంటున్నాను ఎవరు ఆనర్ వీళ్ళందరితో ఈ ఈ కోట్ అన్న సినిమాని తీసి నేరం చేసింది నేనే కావాలంటే అరెస్ట్ చేసుకోండి ఏమన్నా చేసుకోండి కానీ మార్చ్ ఫోర్టీన్త్ మాత్రం మా సినిమాని బ్లాక్ బస్టర్ చేయండి ఎందుకంటే కోర్ట్ డిజర్వ్స్ టు బి బ్లాక్ బస్టర్ బ్యూటిఫుల్ ఫిల్మ్ అండ్ ఐమ్ ప్రౌడ్ ఆఫ్ యూ జగదీష్ ఐమ్ ప్రౌడ్ ఆఫ్ యూ దర్శి ఐఎమ్ ఆఫ్ యూ చందు జాబిలీ మీ అసలు పేరు కూడా రోషన్ అండ్ శ్రీదేవి బట్ మాకు సంబంధించినంత వరకు యూ ఆర్ చందు అండ్ ఐ అండ్ ఐఎమ్ ఆఫ్ యువర్ కి ప్రౌడ్ ఆఫ్ యూ ప్రశాంతి ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ దిస్ ఫిలిం అండ్ కోర్ట్ నేను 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 మాములుగా ఐ ఐ జెన్యున్లీ ఫీల్ నేను ఏదైనా ఒక ఇంటర్వ్యూలో కానీ ఒక ప్రెస్ మీట్ లో కానీ సినిమా గురించి నేను కొంచెం పాజిటివ్ గా చెప్పాలని ట్రై చేశాను అనుకోండి నేను నమ్మట్లేదు అనుకోండి అది నా మొహంలో కనపడుతుందని నేను నమ్ముతున్నాను అండ్ ఐ థింక్ ఈరోజు నేను నేను మాట్లాడినా లేదంటే నాలో మీరు చూసిన కాన్ఫిడెన్స్ తో మీరు డిసైడ్ అయిపోండి మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు మార్చిపోతే థ్యాంక్ యూ సో మచ్ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మే అందరికి డెఫినెట్ గా ముందుగానే స్పెషల్ షోస్ అరేంజ్ చేస్తాం మీరందరూ కూడా చూసి ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను అండ్ అండ్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ కమింగ్ ఆన్ సచ్ షార్ట్ నోటీస్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో మిమ్మల్ని ఆల్రెడీ అరెస్ట్ చేసేసారు అందరూ హృదయాల్లో అనమాట థ్యాంక్ యూ సో మచ్ సో